జనగామ జిల్లా పాలకూర్తి మండల కేంద్రంలోని రాజీవ్ చౌరస్తాలో ఉద్రిక్తత వాతావరణం కొనసాగుతుంది తెలంగాణ అమరవీరుల స్థూపం స్థానంలో తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటులో చోటు చేసుకున్న ఘర్షణ వాతావరణం మళ్లీ మొదలైంది నియోజకవర్గంలోని ఆరు మండలాల్లో బిఆర్ఎస్ నాయకులతో కలిసి పోలీస్ స్టేషన్ కు వస్తున్న ఎర్రబెల్లి ఉషా దయాకర్ రావును పోలీసులు అడ్డుకున్నారు దీంతో ఉద్రిక్త వాతావరణం మొదలై పోలీసులకు కార్యకర్తలకు తోపులాట చోటు చేసుకుంది నిర్మించిన విగ్రహాన్ని తొలగించి వాళ్ళ ఇష్టాందాజంగా రాత్రికి రాత్రి మరి మా కార్యకర్తలందరినీ పోలీస్ స్టేషన్లో పెట్టి వంద రెండు వందల మంది పోలీస్ పోలీసులను పెట్టి అక్కడ కుర్చీలు వేసుకొని కూర్చొని అగ్రవంగా మరి తెలంగాణ తల్లి విగ్రహాన్ని మరి పెట్టేయడం జరిగింది ఝాన్సీ రెడ్డి ఆమె ఒక అమెరికాను ఆమెకి ఏమవుతుంది పోలీస్ స్టేషన్లో పోయి కూర్చొని పోలీసు వాళ్ళను ఇష్టమున్నట్టు ఉన్నట్టు తిట్టి మా మా వాళ్ళను అరెస్ట్ చేసి కేవలం దయనే మీద ఖర్చుతో దయన్న పేరు ప్రతిష్టలు దిగదేర్చాలనే ఉద్దేశంతోనే అభివృద్ధి మర్చిపోయి ఆమె ఏదో చేస్తాను వచ్చి రెండేళ్ళైనా కూడా ఒక అభివృద్ధి చేయలేదు ఒక పథకం నెరవేర్చలేదు ఇచ్చిన ఆటాలన్నీ తుంగలో దక్కి కేవలం మరి కార్యకర్తలను ఇబ్బంది పాలు చేస్తున్నారు వాళ్ళ కుటుంబాలన్నీ వీధుల పాలు చేస్తున్నాం మా పదిహేను ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మేము ఏ పార్టీ జోలికి వెళ్ళలేదు ఏ కార్యకర్త తోలికి వెళ్ళలేదు మేము ఇలా అక్రమంగా కేసులు పెట్టలేదు ఇవాళ మైండ్ చేసిన అభివృద్ధిని వాళ్ళు అనుభవించుకుంటూ మేము కట్టిన ఇళ్లను వాళ్ళ ఇష్టం నూలకించుకుంటూ మారోట మీద తిరుపుకుంటూ మమ్మలను మరి మమ్మల్ని కళ్ళలో పెట్టుకొని ఆమె అధికారం మర్చిపోయి ఏ అధికారం లేకుండా మరి పై అధికారులు ఎలా చూస్తున్నారో నాకైతే అర్థం అర్థం అవుతలేదు మరి ఇక్కడ ఈ రాజ్యాంగ ఉల్లంఘన వెళ్ళి కోర్టులు లేవా పోలీసు వ్యవస్థ లేదా ఇతర అధికారులు లేరా కళ్ళు మూసుకొని పరిపాలన చేస్తున్నారా ఒక అధికారం లేని ఆమె ఎన్ఆర్ఐ వచ్చి ఇక్కడ రాజ్యం వెళ్ళి మేము రాత్రి వాళ్ళు పదిహేను ఏళ్ళు కష్టపడి ఈ ఈ నియోజకవర్గాన్ని ఇంత అభివృద్ధి చేస్తే ఇంత అరాచకం చేస్తుంటే ఈ పోలీసు వ్యవస్థ వీళ్ళంతా న్యాయ వ్యవస్థ కళ్ళు ముచ్చుకొని వస్తున్నదాని అని నేను ప్రెస్ మీట్ నిన్న చెప్పదలుచుకున్నా దయచేసి ఇప్పటికైనా మా బాధను అర్థం చేసుకోండి మరి ఆమెకు ఏ ఓటు హక్కు లేకుండా ఇవిరా ఇలా ప్రజలను అరాచకంగా ఇబ్బంది పాలు చేస్తున్నది ప్రజలు గమనించాలని కోరుతూ ఉన్నాను